జీవన రాగాలు ధారావాహిక ఏడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కొడుకు దశరథనందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య సుందరి పుట్టింటికి వెళ్తుంది. దశరథరామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. దశరథరామయ్యకు నలుగురు పిల్లలు. దశరథనందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల కూతుళ్ళు. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. గతంలో ఆయన వివాహం కౌసల్యతో నిశ్చయమవుతుంది. ఆమె చెల్లెలే సుందరి. నిశ్చితార్థం ఘనంగా జరుగుతుంది. వివాహం అంతకంటే ఘనంగా జరుగుతుంది. అత్తవారింటికి చేరుతుంది కౌసల్య. ఇక జీవన రాగాలు ధారావాహిక ఏడవ భాగం వినండి. గలగలా ప్రవహించే కృష్ణానది ఒడ్డున ఉన్న విజయవాడ కనకదుర్గమ్మ దర్శనంతో ప్రారంభమైంది వారి ప్రేమయాత్ర. నదీ స్నానం, దేవతా దర్శనం జరిగింది. తర్వాత రాజమండ్రి గోదావరి నదీ స్నానం, ఆలయాల సందర్శనం. తదుపరి విశాఖపట్నం, ఆ ప్రాంతంలో ఉన్న ఆలయాల సందర్శనం. తదుపరి శ్రీశైలం పార్వతీ పరమేశ్వరుల సందర్శనం, శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయ సందర్శనం. ఆపై నెల్లూరు శ్రీ వరదరాజస్వామి ధర్మరాజు దేవాలయ దర్శనం చేసుకుని కానుకలను సమర్పించి ప్రసాద తీర్థాలను సేవించి పది రోజుల తరువాత స్వగ్రామాన్ని చేరారు ఆ దంపతులు. ఆ సంవత్సరం పంటలు బాగా పండాయి. రెట్టింపు ఆదాయం వచ్చింది. అందరూ కోడలు మహాలక్ష్మి కౌసల్య వచ్చిన వేళా విశేషం అని కొనియాడారు. ఆ ఇంట కౌసల్యకు కన్న తల్లిదండ్రులు మైమర్పించే అత్తమామలు, తన కోసం ఏదైనా చేయడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉండే భర్త అవ్యాజానురాగాలు, తనకన్నా మూడేళ్లు చిన్నదైన మరదలు సుశీల తన పట్ల చూపే ఆదరాభిమానాలు, గౌరవం ఎంతో హాయిని ఆనందాన్ని కలిగించాయి. వాళ్లను విడిచి పుట్టింటికి వెళ్లాలనే తలంపే వచ్చేది కాదు కౌసల్యకు. సన్నజాజి పందిరి పక్కన నిలబడి మొగ్గలను కోస్తూ ఉంది కౌసల్య. శంకరయ్య ఆమెను సమీపించాడు. అమ్మా కౌసల్య! తలను పక్కకు తిప్పి శంకరాన్ని చూసి, అన్నయ్య ఎప్పుడొచ్చారు చెప్పండి, ఈ చెల్లి మీకోసం ఏం చెయ్యాలి? చిరునవ్వును చిందిస్తూ అడిగింది కౌసల్య. నేను అడగబోయేది సందేహంతో మధ్యలోనే ఆపి తల దించుకున్నాడు శంకరయ్య. శంకరం ముఖంలోకి ఆశ్చర్యంగా చూస్తూ, అన్నయ్య ఆపేశారేం? చెప్పండి, నిర్భయంగా చెప్పండి.
నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానమ్మా, యాంత్రికంగా శూన్యంలోకి చూస్తూ పలికాడు శంకరయ్య. కౌసల్య అతని వాలకాన్ని చూసి గలగలా నవ్వింది. శంకరయ్య బిత్తరపోయాడు. భయంతో ఆమె ముఖంలోకి చూశాడు. చెల్లి, తప్పుగా మాట్లాడానా? దీనంగా అడిగాడు. లేదన్నయ్య, లేదు, భయపడకండి, ఒప్పుగానే మాట్లాడారు. సరే అన్నయ్య, నేను మీకు మాటిస్తున్నాను, కళ్ళు పెద్దవి చేసి నవ్వుతూ చెప్పింది కౌసల్య. ఏమనమ్మా? బిక్కముఖంతో అడిగాడు శంకరయ్య. త్వరలోనే ఈ అన్నయ్య గారి వివాహం వారు కోరుకున్న వారితో జరుగుతుందని ఈ చెల్లి జరిపిస్తుంది. సంతోషమా? నవ్వుతూ అడిగింది కౌసల్య. అమ్మా, చాలా సంతోషం, నవ్వుకుంటూ వేగంగా వెళ్ళిపోయాడు శంకరయ్య. ఆ రాత్రి భోజన సమయం. వెంకట్రామయ్య, పార్వతమ్మ, సుశీల, దశరథరామయ్య భోంచేస్తూ ఉన్నారు. కౌసల్య వడ్డిస్తూ ఉంది. అత్తయ్య. ఏమిటమ్మా? ఇప్పుడు మన సుశీలకు ఎంత వయస్సు? ఆశ్చర్యంగా చూసింది పార్వతమ్మ కౌసల్య ముఖంలోకి. అమ్మా, నా ఉద్దేశం సుశీల బిఏ పరీక్షలు బాగా రాసింది. నెల రోజుల్లో రిజల్ట్స్ వస్తాయి. ఈ సంవత్సరంలో ఆమెకు వివాహం చేస్తే బాగుంటుందని. దరహాస వదనంతో తన నిర్ణయాన్ని ఎలాంటి తొణుకు బెణుకు లేకుండా నిర్భయంగా చెప్పింది కౌసల్య. తల్లి, నీవు ఒక మాట చెప్పావంటే దాన్ని ఈ ఇంట్లో ఎవరూ కాదనలేరు. కారణం నీ మంచి మనస్సు. వెంకట్రామయ్య గారి ఆమోదం. పాపం బామ్మ శాంతమ్మ గారు ఇంటి పనులతో చాలా కష్టపడుతున్నారు మావయ్య. వెంకట్రామయ్య ముఖంలోకి పరీక్షగా చూస్తూ మెల్లగా చెప్పింది కౌసల్య. ఆ అలాగా, అర్థమైందమ్మా, నాకు బాగా అర్థమైంది. కోడలి ముఖంలోకి చూస్తూ నవ్వుతూ చెప్పాడు వెంకట్రామయ్య. ఏమర్థమైంది మీకు? పార్వతమ్మ గారి ప్రశ్న. నా చెల్లి శాంతకు వయస్సు అవుతూ ఉందని చెబుతూ ఉంది మన కౌసల్య. నాకు అర్థమైంది. నీకిప్పుడు అర్థమైందా? కొంటెగా నవ్వుతూ అడిగాడు వెంకట్రామయ్య. నాన్న, అమ్మకు అర్థమైందో లేదో కానీ నాకు బాగా అర్థమైంది. శంకరం బావకు సుశీలకు త్వరలో పెళ్లి జరిపించాలి. కౌసల్య ముఖంలోకి చూస్తూ దరహాస వదనంతో చెప్పాడు దశరథరామయ్య. కరెక్ట్గా చెప్పారండి, నవ్వుతూ చెప్పింది కౌసల్య. ఓహో, అదా సంగతి. అలాగే బలరామశాస్త్రి గారిని పిలిపించి ముహూర్తాన్ని పెట్టిద్దాం, నవ్వుతూ భర్త ముఖంలోకి చూస్తూ చెప్పింది పార్వతమ్మ. సంతోషంగా అందరూ నవ్వుకున్నారు. వెంకట్రామయ్య కూతురు సుశీల ముఖంలోకి తల వంచి చూస్తూ, అమ్మా సుశీ, నీకు మా నిర్ణయం ఇష్టమే కదా? మెల్లగా అడిగాడు. సుశీల సిగ్గుతో తల వంచుకొని నవ్వుతూ బేసిన్ వైపుకు వెళ్ళిపోయింది. మామయ్య, మన సుశీలకు శంకరమన్నయ్య అంటే చాలా ఇష్టం. బేసిన్లో చేతును కడుక్కుంటూ ఉన్న సుశీలను చూస్తూ చిరునవ్వుతో పలికింది కౌసల్య. అవునమ్మా, ఆ విషయం మా ముగ్గురికి తెలుసు. రేపు శాస్త్రిగారిని పిలిపించి ముహూర్తాన్ని నిర్ణయించమందాం, సంతోషంగా పలికింది పార్వతమ్మ. అందరినీ ఒకసారి చూసి ముసిముసి నవ్వును చిందిస్తూ సుశీల తన గదికి వెళ్ళిపోయింది. అందరూ ఆనందంగా ఒక నిర్ణయానికి వచ్చి నవ్వుకున్నారు.
ఆ మరుదినం శుభ సమయాన పద్ధతి ప్రకారం వెంకటరామయ్య, పార్వతమ్మ, దశరథరామయ్య, కౌసల్యలు శంకరయ్య గారింటికి వెళ్ళారు. వెంకటరామయ్య తన సోదరి శాంతమ్మతో తమ రాకకు గల కారణాన్ని, ఉద్దేశాన్ని వివరించాడు. శాంతమ్మ ఎంతో సంతోషంతో అన్నగారి నిర్ణయానికి అంగీకరించింది. ఆమె భర్త గతించి అప్పటికి మూడేళ్లు. పక్కనే ఉండి అందరి మాటలు విన్న శంకరయ్య వదనంలో ఎంతో ఆనందం. బలరామశాస్త్రి గారు వేచేశారు. విషయాన్ని విని పంచాంగాన్ని చూసి ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ రాత్రి ఏకాంత సమయంలో పార్వతమ్మ భర్తను అడిగింది, ఏమండి, అమ్మాయి పెళ్లి ఎలా జరిపించాలనుకుంటున్నారు? వెంకట్రామయ్య నవ్వి, పారు, మనకు ఉన్నది ఒక్క ఆడబిడ్డ, ఆమె వివాహాన్ని ఎంతో ఘనంగా జరిపిద్దాం. చెప్పు, నేను ఏం చెయ్యాలో? అంతా నీ ఇష్టప్రకారమే జరుగుతుంది ఎంతో సౌమ్యంగా చెప్పాడు వెంకట్రామయ్య. భర్తకు తన మీద ఉన్న గౌరవ శంకరయ్య సుశీలల వివాహ ఆహ్వాన పత్రికలు బంధుమిత్రులకు పంచబడ్డాయి. మూడు రోజుల ముందుగానే వెంకట్రామయ్య గారి కోరిక ప్రకారం ఆనందరావు సంధ్యలు తమ బలగంతో వచ్చారు. పెళ్లికి ఏర్పాట్లు ఎంతో గొప్పగా జరిగాయి. వెంకట్రామయ్య గారి బంధువులు, హితులు, ఆప్తులు ఎందరో వచ్చారు ఆ వివాహానికి. శంకరం సుశీలల వివాహం ఎంతో వైభవంగా జరిగింది. సహబంతి భోజనాలు, దాన ధర్మాలు ఘనంగా జరిగాయి. అన్ని విషయాలకు ముందు నిలిచిన దశరథరామయ్య కౌసల్యలను అయినవారు ఆప్తులు ఎంతగానో మెచ్చుకున్నారు. సుశీల అత్తగారి ఇంటికి ఆ ఇంటి ఇల్లాలుగా వెళ్ళిపోయింది. గది నుండి వేగంగా హాల్లోకి వచ్చిన దశరథరామయ్య అమ్మా అమ్మా అంటూ బిగ్గరగా పిలిచాడు. ఏంటి నాన్న? వంటగదిలో నుంచి హాల్లోకి వచ్చింది పార్వతమ్మ. అమ్మా, కౌసల్య వాంతి చేసుకుందమ్మా ఆందోళనగా విచారవదంతో పలికాడు దశరథ. ఆ ఆశ్చర్యపోయింది పార్వతమ్మ. కొద్ది క్షణాలు ఆలోచించి పద అంది. ఆ ఇరువురు దశరథ గదికి వచ్చారు. కౌసల్య టవల్తో మూతి తుడుచుకుంటూ ఉంది. కౌసల్యను సమీపించింది పార్వతమ్మ. అమ్మా, ఏమైంది? కోడలి ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అడిగింది పార్వతమ్మ. వాంతి అయిందత్తయ్య నీరసంగా పలికింది కౌసల్య. ఉదయాన ఏమీ తినకుండా వాంతయిందా? అవునన్నట్లు తల పంకించింది కౌసల్య. కౌసల్య చేతిని తన చేతులకు తీసుకుని గదిలో ఒక మూలకు నడిచింది పార్వతమ్మ. కౌసల్య ఆమెను అనుసరించింది. పార్వతమ్మ మెల్లగా ఏదో అడిగింది కౌసల్యను. అవునన్నట్లు తల పంకించింది కౌసల్య. పార్వతమ్మ వదనంలో ఎంతో సంతోషం. కొడుకును సమీపించింది నవ్వుతూ. నీవు తండ్రివి కాబోతున్నావు నాన్న ఆప్యాయంగా తన భుజాన్ని తట్టింది. నవ్వుతూ వేగంగా మెట్లు దిగి హాల్లోకి వచ్చింది. ఏవండి ఏవండి హెచ్చు స్థాయిలో భర్తను పిలిచింది. స్నానం చేసి తల తుడుచుకుంటూ వెంకట్రామయ్య హాల్లోకి వచ్చాడు. ఏమిటి పారు?
వెంకట్రామయ్య చేతులు పట్టుకుని, మీకు గొప్ప శుభవార్త, మనం తాతయ్య నాన్నబలం కాబోతున్నాం ఎంతో ఆనందంగా పలికింది పార్వతమ్మ. చేతులు జోడించి పైకెత్తి, తండ్రి సర్వేశ్వర, మాతా పరమేశ్వరి, అంతా త్వమేవ కరుణా కటాక్షం. పారు, చాలా మంచి వార్తను వినిపించాం ఎంతో ఆనందంతో పలికాడు వెంకట్రామయ్య. పార్వతమ్మ గది నుంచి బయటకు వెళ్ళగానే దశరథరామయ్య కౌసల్యను సమీపించాడు. ఆమె భుజాన్ని పట్టుకొని నవ్వుతూ, అమ్మ చెప్పింది ఎంతో ప్రీతిగా అర్ధాంగి వదనంలోకి చూశాడు. అవునన్నట్లు తలాడించింది కౌసల్య సిగ్గుతో. ఆనందంగా కౌసల్య శిరస్సును తన హృదయానికి హత్తుకున్నాడు దశరథరామయ్య. కింద హాల్లో, పారు, ఈ విషయాన్ని మీ అన్నయ్య వదినలకు తెలియజేయాలి. వేగంగా ఫోన్ ఉన్న టేబుల్ను సమీపించాడు వెంకట్రామయ్య. రింగ్ చేశాడు. ఏమిటి బావగారు ఉదయాన్నే ఫోన్ చేశారు? మీరు తాతయ్య కాబోతున్నారు గలగల నవ్వాడు వెంకట్రామయ్య. బావా, మీరు చెప్పేది ఆశ్చర్యంతో పలికాడు ఆనందరావు. అక్షర సత్యం చెప్పాడు వెంకట్రామయ్య. బావా, చాలా సంతోషకరమైన వార్తలు తెలియజేశారు. మీకు నా ధన్యవాదాలు. నేను సంధ్య అమ్మాయిని చూడ్డానికి వస్తాం బావా. తప్పకుండా రండి, మీకు ఇదే నా స్వాగతం. ఇక ఫోన్ పెట్టైనా ఈ శుభవార్త సంధ్యకు చెప్పాలి ఆనందంగా అడిగాడు ఆనందరావు. మంచిది బావా. స్నానాల గదిలో స్నానం చేస్తున్న సంధ్యకు తలుపు ముందు నిలబడి ఈ శుభవార్తను తెలియజేశాడు ఆనందరావు. ఆమె ఎంతగానో ఆనందించింది. ఆ మరుదినం ఆనందరావు సంధ్యలు కుమార్తెను చూడ్డానికి వచ్చారు. వారి ఆగమనంతో కౌసల్య, దశరథరామయ్య, పార్వతమ్మ, వెంకట్రామయ్యలు ఎంతగానో సంతోషించారు. సరస సంభాషణలతో విందు భోజనం అందరూ కలిసి చేశారు. ఏకాంతంలో సంధ్య కౌసల్యకు ఆ స్థితిలో తీసుకొనవలసిన జాగ్రత్తల గురించి వివరించింది. అమ్మా, నా భర్త అత్తమామలు నన్ను కన్న కూతురుగా భావించి నాకు ఎంతో ప్రియంగా ఉంటారమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మా, నాకు ఈ ఇల్లు అత్తగారి ఇల్లు కాదమ్మా, నా పుట్టిల్లే ఆనందంగా తల్లి కళ్ళల్లోకి చూస్తూ పలికింది కౌసల్య. భోజనానంతరం అందరూ హాల్లో వారి వివరాలను గురించి విచారించా. వారు మనకు అన్ని విధాలా తగిన వారని తెలిసింది. త్వరలో నిశ్చితార్థం, వివాహ ముహూర్తాన్ని నిర్ణయించాలని నిర్ణయించుకున్నారు. మీరు మా అక్కయ్య గారు వచ్చి ఆ కార్యక్రమాలు జరిపించాలని నా కోరిక ఎంతో భవ్యంగా చెప్పాడు ఆనందరావు. తప్పకుండా బావా, చాలా సంతోషం ఆనందంగా పలికాడు వెంకట్రామయ్య. తర్వాత ఆ దంపతులు కావలికి బయలుదేరి వెళ్ళిపోయారు. అత్తామామ భర్త దశరథరామయ్య కౌసల్యను నెల్లూరుకు తీసుకుని వెళ్ళి డాక్టర్కు చూపించారు. అంతా సవ్యంగా ఉందని కొన్ని విటమిన్స్ వ్రాసి ఇచ్చింది డాక్టరమ్మ.
ఏడవ నెలలో ఆనందరావు సంధ్యలు వచ్చి కౌసల్యను తమ ఇంటికి తీసుకుని వెళ్లారు. సీమంతం ఎంతో ఘనంగా జరిగింది. సీమంతం జరిగిన మూడో వారంలో మన్మథరావు వివాహం ఒంగోలు వాస్తవ్యులు కోటేశ్వరరావు గారి కుమార్తె మంగమ్మతో ఎంతో ఘనంగా జరిగింది. మంగమ్మ అత్తవారింట్లో కాలుపెట్టింది. నవ దంపతులు మన్మథరావు మంగమ్మలు ప్రేమయాత్రకు దక్షిణ దేశం వైపు వెళ్లారు. మద్రాసు నుంచి బయలుదేరి కంచి, మధుర, రామేశ్వరం, కన్యాకుమారి ఆది నగరాలను అచ్చటి దేవాలయాలను దర్శించి పది రోజుల తర్వాత కావలికి చేరారు. కౌసల్యకు నవమాసాలు నిండాయి. డేట్ కంటే నాలుగు రోజుల ముందు వెంకట్రామయ్య, పార్వతమ్మ, దశరథరామయ్య కౌసల్యతో నెల్లూరు చేరారు. ఆ రోజు అరుణోదయ సమయంలో కౌసల్య కవల పిల్లల్ని ప్రసవించింది. మొదట మగబిడ్డ, ఆ తర్వాత ఆడపిల్ల. బిడ్డలు తల్లి క్షేమం. కౌసల్య కనకముందే ఆనందరావు సంధ్యలు నెల్లూరుకి చేరారు. పెద్దలందరూ ఎంతగానో సంతోషించారు. భర్తను వీడి ఉండలేని కౌసల్య పురిటికి అమ్మగారి ఇంటికి వెళ్ళలేదు. ఆమె మనస్తత్వాన్ని, ఆమె అత్తమామల భర్త ఆదరాభిమానాలకు ఆనందరావు దంపతులు కుమార్తె కోరికను మన్నించారు. దశరథరామయ్య సంతోషానికి అవతుల్లేవు. కవల పిల్లలు అన్నమాట వినగానే హాస్పిటల్ బయటకు వచ్చి తన జేబులో ఉన్న ద్రవ్యాన్ని పేదలకు ఆనందంగా పంచిపెట్టాడు. వరదరాజస్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించి పరమానందంతో హాస్పిటల్కు తిరిగి వచ్చాడు. భార్యను తన ఇద్దరు బిడ్డల్ని చూసి ఆనందంతో పొంగిపోయాడు. ఐదవ రోజు అందరూ తమ తమ నిలయానికి చేరారు. బలరామశాస్త్రి గారు బాలశారకు ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ కార్యక్రమం దివ్యంగా జరిగింది. మగబిడ్డకు దశరథనందన, ఆడబిడ్డకు సునంద అని నామకరణం చేశారు. ఆలయంలో అభిషేకం, అన్నదానం జరిగాయి. అన్నీ అనుకున్న రీతిలో సవ్యంగా జరిగినందుకు వెంకట్రామయ్య, పార్వతమ్మ, ఆనందరావు, సంధ్య, దశరథరామయ్య ఎంతగానో సంతోషించారు. వీరి మధ్యనున్న కౌసల్య ఆనందం వర్ణనాతీతం. అంతకుముందు నెల రోజుల కిందట ఫకీరా భార్య ముంతాజ్ మగబిడ్డను ప్రసవించింది. ఆ బిడ్డకు వారు మస్తాన్ అన్న పేరు పెట్టారు. ఇద్దరు బిడ్డలకు తల్లిపాల విషయంలో చిన్న సమస్య ఏర్పడింది. పాలు అధికంగా ఉన్న ముంతాజ్ దశరథ నందనకు తన పాలను ఇచ్చేది. తన బిడ్డ మస్తాన్తో ఆమె ఎక్కువ సమయం భవంతిలోనే కౌసల్య పక్కన ఉండేది. కావలిలో ఆనందరావు గారి ఇంటి కోడలు మంగమ్మ నెల తప్పింది. నవమాసాల తరువాత పన్నంటి మగ శిశువును కన్నది. ఆ బిడ్డకు వారు రఘునందన అని నామకరణాన్ని చేశారు. వెంకట్రామయ్య కుటుంబ సభ్యులందరూ వెళ్ళి ఆ బిడ్డను మనసారా ఆశీర్వదించారు. దశరథరామయ్య రెండు ట్రాక్టర్లు కొన్నాడు. బీడుగా ఉన్న నూరెకరాల భూమిలో మూడు బోర్లు వేయించి నవీన పద్ధతులతో ఆ బీడు భూమిని సాగు చేశాడు. నూతన వ్యవసాయ పద్ధతుల్ని ఆయా ప్రాంత వ్యవసాయదారులకు తెలియజేసేవాడు. దేశానికి రైతు వెన్నెముక అని వారికి ప్రబోధించేవాడు. కాలచక్రం మూడు వసంతాలను మహావేగంగా చుట్టింది. దశరథనందన, సునంద బాగా నడవడం, మాట్లాడడం నేర్చుకున్నారు. సుశీలకు మొదట కూతురు, రెండవ సంవత్సరంలోనే కొడుకు పుట్టారు. పేర్లు ప్రశాంతి, నారాయణ. మన్మథరావు భార్య మంగమ్మ సహజంగా గర్విష్టి. ఆమె కాపురానికి వచ్చిన మూడు మాసాల్లోనే ఆ విషయాన్ని గ్రహించింది సంధ్య. కోడలి తత్వాన్ని గురించి కొడుకు మన్మథరావుకు సున్నితంగా చెప్పి అతను ఆమె పట్ల ఎలా నడుచుకోవాలో తెలిపింది. తల్లి చెప్పిందంతా మౌనంగా విన్నాడు. మన్మథరావుకు తల్లి బోధన కొంత తీయగా కొంత చేదుగా వినిపించింది. మౌనంగా వెళ్ళిపోయాడు. కాలగతిలో మరో రెండు సంవత్సరాలు గడిచాయి. మంగమ్మ రెండవసారి ఆడపిల్లను కన్నది. పేరు భానుప్రియగా నిర్ణయించారు మన్మథరావు మంగమ్మలు. అప్పటికి మన్మథరావు భార్యా విధేయుడుగా మారిపోయాడు. కోడలతో తనకు కలిగిన చేదు అనుభవాలను ఏనాడు సంధ్య ఆనందరావు గారితో చర్చించలేదు. ప్రతి సమస్యకు కాలం సరైన తీర్పు చెబుతుందని సహనంతో వర్తించేది. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక ఎనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.